తమ సమస్యలు పరిష్కరించాలని, 7,500 జీతంతో మా కుటుంబం ఎలా జీవించగలమని, పెండింగ్ లో ఉన్న జీతాలు ఇవ్వాలని డిమాండ్. ఏపీ తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్ ఎంప్లాయీస్ యూనియన్ CITU ఆధ్వర్యంలో ongole కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెండింగ్ లో ఉన్న జీతాలు విడుదల చేయాలని, 102 తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్ల కష్టాన్ని గుర్తించి న్యాయం చేయాలని, ప్రతి నెల క్రమం తప్పకుండా 1, 2 తేదీల్లోగా జీతాలు ఇవ్వాలని, అరవిందో ఫార్మా ఫౌండేషన్ యాజమాన్యం తమపై వేధింపులు ఆపాలని, పలు డిమాండ్స్ పరిష్కారం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవాధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు, జిల్లా అధ్యక్షులు ఎం విజయ్ కుమార్, ప్రధాన కార్యదర్శి M Devi Prasad, vice president G Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, సమాన పనికి సమాన వేతనం, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
నా పేరు గుంటి వెంకటేశ్వర్లు అండి. ప్రకాశం జిల్లా వైస్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. విషయం ఏమంటే, గత 9 సంవత్సరాల నుంచి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ 102 డ్రైవర్లుగా మేము ఇక్కడ డ్యూటీ చేస్తున్నాము. అప్పటి నుంచి ఇప్పటికీ 9 సంవత్సరాల నుంచి ఇప్పటికి కూడా 7,870 రూపాయలు మాత్రమే మాకు జీతంగా ఇస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితులలో 7,870 రూపాయలకి ఎవరికైనా సరిపోతుందా? మా బాధలు ప్రభుత్వం అర్థం చేసుకుంటుందని మేము తెలియజేస్తున్నామండి. సమాన పనికి సమాన వేతనం అన్న జియో వచ్చింది. జియో పరకంగా మాకు 18,500 రూపాయలు మాకు జీతపరంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామండి. పెండింగ్ బిల్లులు 4 నెలల నుంచి పెండింగ్ బిల్లులు జీతం పడలేదు. ఏది 7,870 రూపాయలు కూడా 4 నెలల నుంచి మాకు కూడా జీతాలు పడలేదు. మేము ఎలా బతకాలి, ఎలా ఫ్యామిలీని పోషించుకోవాలి? ఒక్కసారైనా మా గురించి అర్థం చేసుకుని మీ దృష్టికి మేము చేస్తున్నాం సార్. ఏంటంటే మీరు ఆలోచించండి, 7,870 రూపాయలకి ఈ రోజులలో ఏమన్నా సరిపోతుందా? ఇప్పుడున్న పరిస్థితులలో నెలకి సరుకులు తెచ్చుకోవాలన్నా కానీ 10,000 తక్కువ అవ్వట్లేదు. ఒక చిన్న ఫ్యామిలీకి 10,000 సరుకులు కూడా సరిపోవు సార్. అలాంటి పరిస్థితులలో మేము ప్రభుత్వం పెట్టిందని దానికి మేము సేవలు అందిస్తున్నాం సార్ ప్రజలకి. తల్లి బిడ్డ అంటే డెలివరీ అయిన వాళ్ళని మేము సేఫ్గా జిల్లా వేడిగా ప్రకాశం జిల్లాలో ఎక్కడ ఏ ఊరైనా సరే, ఏ గ్రామమైనా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే తీసుకెళ్ళి వర్షమైనా ఎండలైనా రోడ్లు ఎలా ఉన్నా తీసుకెళ్ళి మేము దింపుతాం సార్ వాళ్ళని. మా సేవలు మీరు గుర్తించండి, మా బాధలు మీరు అర్థం చేసుకోండి. ఎన్నోసార్లుగా 10 సంవత్సరాల నుంచి 9 సంవత్సరాలు ఎన్నోసార్లుగా ఎంతోమందికి అర్జీలు ఇచ్చాము, స్పందన లేదు.
ఇది నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకం. తల్లి బిడ్డ సేఫ్గా ఇంటికి దగ్గర చేరాలని పెట్టిన పథకం ఇది. గత ప్రభుత్వంలో, పోయిన ప్రభుత్వంలో 108, 104లకి జీతాలు పెంచారు. కానీ మాకు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా పెంచలేదు సార్. 7,870 రూపాయలు మాత్రమే మాకు ఇస్తున్నారు. అది మేము ఎన్నోసార్లు చెప్పాము, అయినా పట్టించుకోవట్లేదు, అయినా వినట్లేదు. ఇంకొకటి, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. వీక్లీ సెలవులు, మంత్లీ సెలవులు ఏమీ లేవు.
తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్ 102 క్రింద 500 మంది రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి 9 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా కూడా 7,870 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. వీళ్ళకి 9 సంవత్సరాల నుంచి కూడా ఒక్క రూపాయి కూడా పెంచలేదు. 4 నెలల నుంచి పెండింగ్ జీతాలు ఉన్నాయి, జీతాలు ఇవ్వట్లేదు. వీళ్ళు బతకడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఈరోజు కుటుంబాలు గడవడం చాలా కష్టమై ఈరోజు రోడ్ల మీదకి రావడం జరిగింది. పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ అరబిందో వాళ్ళు వీళ్ళకి పిఎఫ్ కట్టాల్సింది ఉంది. వాళ్ళ పిఎఫ్ వాళ్ళ వాటా ఇంతవరకు కట్టట్లేదు. వీళ్ళ వర్కర్ల నుంచి మాత్రం వాటా వసూలు చేస్తూ ఉన్నారు. అట్లానే ఈఎస్ఐ సౌకర్యాలను కానీ అమలు చేయట్లేదు. అట్లానే వీళ్ళకి వారాంతం సెలవులు అనేవి లేవు. అంటే ఆదివారాల సెలవులు లేవు, పండగ సెలవులు లేవు. ఎప్పుడు 24 గంటలు డ్యూటీ, ఏ టైంలో పిలిచినా వీళ్ళు వెళ్ళి డ్యూటీ చేయాల్సిన పరిస్థితి ఉంది. అటువంటి ఎమర్జెన్సీ సర్వీస్లో పనిచేస్తున్న వాళ్ళకి కనీసం వేతనాలు ఇవ్వకుండా, జీతాలు సరిగ్గా పెంచకుండా మరి ఎట్లా పనిచేస్తారని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం సెలవులు ఇవ్వాలి, మెడికల్ లీవులు ఇవ్వాలి, అట్లానే పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు కలవాలి. అటువంటి అంతేకాకుండా వీళ్ళు డ్రైవర్లుగా పనిచేస్తున్న ఏదైనా యాక్సిడెంట్ జరిగిన సందర్భంలో వీళ్ళకి ఎటువంటి ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం లేకపోవడంతో ఒక రూపాయి కూడా రాని పరిస్థితి వీళ్ళకి ఉంది. అందుకని చెప్పి వీళ్ళ గర్భిణీలని, బాలింతలు సేఫ్గా వీళ్ళు తీసుకెళ్ళడంతో పాటు వీళ్ళ ఆరోగ్యాన్ని కూడా చాలా కీలకమైంది. అటువంటి వీళ్ళకి వెంటనే ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. అట్లానే మట్టి ఖర్చులు కూడా వీళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి వీళ్ళ 102 ఎంప్లాయీస్ వీళ్ళ డిమాండ్స్ పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు శ్రామిక మహిళగా మేము కోరుతా ఉన్నాం.
పెండింగ్ వేతనాలు చెల్లించాలని, కనీస వేతనం అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ల సాధన కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 102 ఎక్స్ప్రెస్ అంటే తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ ఉద్యోగులు ఈరోజు నిరవధిక ఆందోళనకి పూనుకున్నారు. వారు చేస్తున్న పోరాటానికి సిఐటియుగా మేము సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. మిమ్మల్ని సానుకూలంగా ఎన్నుకున్నారు, మీరు సానుకూలంగా కార్మిక వర్గం పట్ల వ్యవహరించాలి, వాళ్ళ కోరికలు వినాలి. ఈపాటికే వాళ్ళ అర్జీల రూపంలో, వినతుల రూపంలో ముఖ్యమంత్రికి, ఆరోగ్య శాఖ మంత్రికి, డిప్యూటీ ముఖ్యమంత్రికి తెలియజేశారు. కానీ స్పందన లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి న్యాయం చేయాలి. 7,000 రూపాయలకి ఎలా బతుకుతారో మీరే సమాధానం చెప్పాలి. ఉద్యోగ భద్రత లేకుండా ఎలా జీవనం సాగిస్తారో సమాధానం చెప్పాలా. అందుకని న్యాయసమ్మతమైన డిమాండ్ల పట్ల సానుకూలంగా వ్యవహరించి మీరు చేయాలి. అలా లేని పక్షంలో 102 ఉద్యోగులు ఒంటరిగా ఉండరు. 104 ఉంది, 108 ఉంది, మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు ఉన్నారు. రాష్ట్రంలో ఉద్యోగ వర్గం, కార్మిక వర్గం ఉంది. వాళ్ళు కూడా జాయిన్ అయ్యి వీళ్ళు వాళ్ళు కలిసి అందరు కలిసి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తారు. అందుకని ప్రభుత్వం అత్యవసర శాఖలో పనిచేసే ఉద్యోగుల పట్ల ఇంత దూరం వ్యవహరించకుండా సానుకూలంగా స్పందించి పరిష్కారం చేయాలని సిఐటి పక్షాన డిమాండ్ చేస్తున్నాం.